అలాంటి ఇంతటి అరాచకం మరి బాగుపడ్డ వాళ్ళు ఎవరు అని అంటే ఆయన ముఠా సభ్యులు మాత్రమే బాగుపడ్డారు. మిగతా వాళ్ళందరూ కూడా పేదవాడి దగ్గర నుంచి ధనికుడు దాకా ప్రతి ఒక్కరూ అష్ట కష్టాలు అనుభవించిన వాళ్ళే. మరి ఇలాంటి ఒక పరిస్థితిలో నుంచి మనం బయటపడాలి అని అంటే ఇది ఎవరికి వారే వారి సొంత బాధ్యతగా తీసుకుని మనం ఈ రాష్ట్రాన్ని బయటేయాల్సిన అవసరం ఉంది. ఈ రోజు మీరు గమనిస్తే నిన్న చూశారు మీరు, మీకు చాలా విజయం అంటే మనకు విజయం చేకూరింది అని అనుకుంటున్నాం, కానీ 74-75 వయసులో ఉన్న ఆయన ఈరోజు సుడిగాలి పర్యటన చేస్తా ఉన్నారు రాష్ట్రం మొత్తం సుడిగాలి పర్యటన. నాకే గడిచిన 30-35 రోజుల్లో ఎన్నోసార్లు కొంచెం నేను వీక్ అయిన పరిస్థితి అనిపించింది. అంటే ఆయనకు అది కూడా లేదు. ఎందుకంటే ఎంత ఇన్స్పైరింగ్గా ఉన్నారంటే ఆయన చూస్తే చాలు మళ్ళీ మళ్ళీ రన్ అవుతున్నాడు అనమాట ఫీల్డ్లోకి ఆటోమేటిక్గా. ఎందుకంటే రాష్ట్రం గురించి ఆయనకు పదవులు అవసరమా లేకపోతే ఇంకేదైనా అవసరమా అంటే ఏం అవసరం లేదు. ఈరోజు మనకు స్టేట్కున్న పరిస్థితికి ఆయన కళ్ళంపటి నీళ్ళు వస్తున్నాయి. దానికోసం మనం ఆయన వెంటపడాలి.